సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సత్వృత్తే నహి తుష్యంతి దేవాః సత్పురుషా గురుః జ్ఞాతయస్త్వన్న పానేన వాగ్విశ్వేన చ పండితాః వాగ్విశ్వేన చ పండితాః. భావం: దేవుడు, సత్పురుషులు, గురువులు మంచి నడతతో సంతోషం పొందుతారు. భోజనం, పానీయాలతో బంధువులను సంతోషపెట్టవచ్చు. అలాగే మనసుకు సంతోషం కలిగేటట్లు వాక్చాతుర్యంతో పండితులను సంతోషపెట్టవచ్చు. దేవు సుజనాళి గురులను దిన నడతతో విందు పానీయములతోడ బంధువులను వాక్చతురతతో పలువురు పండితులను ప్రియము మీరగ సంతోష పెట్టవచ్చు. ప్రియము మీరగ సంతోష పెట్టవచ్చు.